హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, క్యాన్సర్ వ్యాధితో స్టార్ యాక్టర్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సినీ ఇండస్ట్రీలో చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. కానీ చాలామంది క్యాన్సర్ను జయించి తిరిగి సినిమాల్లో నటించటం మనం చూస్తూనే ఉన్నాము. క్యాన్సర్ని జయించటం అంత సులువు కాదని ఎంతోమంది వారి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు షూట్ చేసిన వీడియోలు మనం అడపాదడపా చూస్తూనే ఉన్నాం. కానీ క్యాన్సర్ని జయించలేక చికిత్స పొందుతూ సెలబ్రిటీస్ చాలామంది ప్రాణాలు విడిచిపోతున్నారు. తాజాగా క్యాన్సర్ చికిత్స తీసుకుంటూ ప్రముఖ హాలీవుడ్ నటుడు శామ్యూల్ ఫ్రాంచ్ కన్నుమూశారు. ఇక హాలీవుడ్ నటుడు శామ్యూల్ ఫ్రాంచ్కు గత కొన్నేళ్లుగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఆ వ్యాధికి చికిత్స తీసుకుంటూ హాస్పిటల్లో ఈరోజు కన్నుమూశారు. పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచినట్లు హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. గత కొంతకాలంగా శామ్యూల్ క్యాన్సర్తో బాధపడుతూ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో చేరారు. ఇక ఈయన మృతి పట్ల హాలీవుడ్ సినీ పరిశ్రమ శోక సంద్రంలో మునిగిపోయింది. ఆయన మృతి పట్ల ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నారు. కాగా శామ్యూల్ నటించిన సినిమాలలో Killers of the Flower Moon, అలాగనే Fear the Walking Dead, Texas Rising వంటివి పాపులారిటీ సాధించాయి. ఎన్నో సినిమాలలో నటించి మెప్పించారు. ఆయన జనవరి 26, 1980లో టెక్సాస్లో జన్మించారు. గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన చివరి రోజుల్లో డీహైడ్రేషన్ కోసం ఐవీ చికిత్స తీసుకున్నట్లు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఆయనకు ఓ కుమార్తె కలదు. ఇక మాడిసన్ రూబీ ఫ్రెంచ్, ఆమెకు 12 సంవత్సరాలు. ఆయన క్లిస్టర్ హై స్కూల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ప్రస్తుతం టెక్సాస్లో నివసిస్తున్నారు. ఇక సామ్యూయల్ ఫ్రాంచ్ 2017లో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఇక మార్టిన్ స్కోర్సెస్ దర్శకత్వంలో వచ్చిన Killer of the Flower Moon సినిమాలో అండర్ కవర్ ఏజెంట్గా నటించారు. ఈ చిత్రంతో ఆయనకు మంచి ప్రశంసలు అందుకున్నారు. 2020లో వచ్చిన ఫియర్ the walking dead ఈ మూవీలో ఆయన అతిథి పాత్రలో కనిపించినా మెప్పించారు. 2017లో వచ్చిన టెక్సాస్ రైసింగ్ వెబ్ సిరీస్లో ఆయన చిన్న పాత్రలో కనిపించాడు. గత సంవత్సరం ఫియర్ the walking dead మూవీలో నటించారు. ఈ మూవీ బ్లాక్ బస్టర్గా మూవీగా నిలిచింది. ఈ మూవీకి గాను అతను ఉత్తమ నటుడిగా అవార్డును గెలుచుకున్నారు. ఆయన 2025లో మాస్టర్ వితిన్ అనే మూవీలో ఉత్తమ సహాయకుడిగా అవార్డు గెలుపొందారు. ఇక ఆయన రాబోయే చిత్రాలు 2025లో తోపావుత్ చిత్రం రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో డిటెక్టివ్ పాత్రలో కనిపించనున్నారు. అతని చివరి ఇన్స్టాగ్రామ్ పోస్టు ఏప్రిల్ 23, 2025లో హాస్పిటల్లో చికిత్స తీసుకున్నట్లు ఫోటోలు షేర్ చేశారు. ఇక ఈరోజు ఆయన లేరు అని తెలుసుకున్న హాలీవుడ్ సినీ పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయింది.